మహిళల ఆరోగ్య రక్షణ కోసం ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన స్వస్థ నారీ సశక్తి పరివార్ కార్యక్రమం విశేష ప్రజా ఆదరణ పొందుతుంది. ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతున్న ఈ ప్రత్యేక ఆరోగ్య శిబిరాన్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ లాంఛనంగా ప్రారంభించారు. ప్రభుత్వ వైద్యులు శరత్ చంద్ర శివపార్వతి ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించి చికిత్సతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, టీడీపీ నాయకులు పండు అనిల్, ముల్ల కుద్దూస్, నాగేశ్వరరావు మరియు ప్రభుత్వ వైద్య ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి మహిళలకి ఆరోగ్యాల పైన అవగాహన కల్పించి వారికి రక్త పరీక్షలు కావచ్చు, గర్భాశయానికి సంబంధించి కావచ్చు, మధుమేహానికి సంబంధించి కావచ్చు, క్యాన్సర్కి సంబంధించి కావచ్చు, మాతృ శిశు సంక్షేమం సంబంధించిన వాళ్ళకి టీకాలు కానీ వాళ్ళకి కార్డ్స్ కానీ జారీ చేసే విషయంలో కావచ్చు, అలాగే వీరికి పోషక ఆహారం ఇచ్చే విషయంలో కావచ్చు, చాలా పెద్ద నిర్ణయం మన మోడీ గారు మన మహిళలను ఉద్దేశించి తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప గొప్ప విషయం. నిర్మలా సీతారామన్ గారు నిన్న విశాఖపట్నం వచ్చినప్పుడు జిఎస్టి గురించి చెప్తూ మోడీ గారు నిజంగా మన దేశపు రాజు, రారాజు. ఎందుకు చెప్పాలి అంటే బ్రిటిష్ కాలం నుంచి మనము 11వ శతాబ్దము, 10వ శతాబ్దం దగ్గర నుంచి చూసుకున్నా కూడా ఏ రాజు పరిపాలన చేసినా ఒక ప్రాంతానికి మాత్రమే పరిపాలన చేసేవాళ్ళు. అది దక్షిణ భారతదేశమా, ఉత్తర భారతదేశమా, ఈశాన్య భారతదేశమా అని ఇలాగా పరిపాలన చేసిన రాజులు వాళ్ళ రాజ్యము సరిపోక పక్క రాజ్యాల మీద దండయాత్ర చేసి విజయాలను సాధించి ఆ రాజ్యాలని ఆక్రమితం చేసుకుంటారు. అంటే ఆ రోజు రాజులు పరిపాలన చేసిన ఒక ప్రాంతానికి రాజు కానీ దేశం మొత్తానికి రాజు కాదు.